Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితక్క ఈ మధ్య ఇంటర్వ్యూలతోటి కాలం గడిపేస్తున్నారు. అంటే చాలా సెన్సేషనల్ ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. మొన్న కూడా చూసాం, సీనియర్ జర్నలిస్ట్ మూర్తి గారితో జరిగినటువంటి పాడ్కాస్ట్లో ఏ వివరాలు బయట పెట్టారనేది. ఎస్, రాజకీయంగా నాకు అన్నకి విభేదాలు ఉన్నాయి అని చెప్పారు. దాని తర్వాత ఫోన్ ట్యాపింగ్ విషయం జరిగింది, అది వాస్తవమే, బట్ కేసీఆర్కి తెలుసో లేదో అన్నటువంటి విషయాలు ఇవన్నీ చెప్పుకుంటా అల్టిమేట్గా తన అల్టిమేట్ గోల్ ఏంటి అనేది, తన మనసులో ఉన్న కోరిక ఏంటి అనేది బయట పెట్టేశారు. ఇన్ఫ్యాక్ట్ నేషనల్ మీడియాకు కూడా ఇటీవల కాలంలో పెద్ద పెద్ద మీడియా హౌస్లు వాటికి కూడా ఈ పాడ్కాస్ట్లో ఆవిడ పాల్గొంటూ చెప్పేశారు. ఏంటంటే, కవిత అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. అది 10 ఏండ్లు కానీ, 15 ఏండ్లు కానీ, 20 ఏండ్లు కానీ ఖచ్చితంగా అక్క అవ్వాల్సింది ముఖ్యమంత్రి. ఇది ఆవిడ చెప్పినటువంటిది చాలా క్లియర్గా. రెండోది ఇంకోటి ఏం చెప్పారు, కేసీఆర్ తర్వాత తెలంగాణకి బీఆర్ఎస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రిని నేనే, ఇంకెవరు కాదు. కేసీఆర్ ఉన్నంతసేపు ఆయన్నే ముఖ్యమంత్రి, ఇంకా ఎవరిని కానివ్వను చాలా స్పష్టంగా చెప్పేసింది. సో దీంతో అర్థమవుతుంది ఏంటంటే, అటు ఫ్యామిలీలో ఉన్నటువంటి గొడవలు ఫ్యామిలీ పరంగా చూసుకున్నప్పుడు ఓకే, ఆ రాజకీయంగా నాకు నాన్నగారికి కూడా కాస్త మధ్యలో గ్యాప్ అనేది పెరిగింది. ముఖ్యంగా ఆ లెటర్ బయట పెట్టిన తర్వాత మరి ఎవరు పెట్టారు అంటే ఏముంది, కేసీఆర్ పక్కన ఉన్న దెయ్యాలే పెట్టాయి. అంటే ఎవరిని అంటున్నారు ఇక్కడ ఆవిడ దెయ్యాలు అని చెప్పి కేటీఆర్, మన తర్వాత సంతోష్ రావు, లేదంటే హరీష్ రావు, వాళ్ళ అనుచరులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మిగతా వాళ్ళు, వీళ్ళందరూ కలిసా? వీళ్ళేనా? ఇందులో ఎవరు బయట పెట్టుంటారు ఆ లెటర్? కేసీఆర్కి లెటర్ రాసి పంపించినప్పుడు కేసీఆర్ తీసుకెళ్ళి కేటీఆర్కి ఇదిగో చెల్లి లెటర్ రాసి చూసినావా అన్నప్పుడు ఆ లెటర్ని ఆయన ఏమైనా బయట పెట్టించిండా, లేదా ఆయన పిఏ ఏమన్నా అత్యుత్సాహంతో బయట పెట్టాడా? మొత్తానికి ఏదో అయింది. సో అక్కడి నుంచి రాజకీయంగా కేటీఆర్ తోటి విభేదాలు ఉన్నాయి. అలాగే మొన్నటి వరకు చూసాం, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ని చేసిన దగ్గర నుంచి కూడా కవిత యాక్టివిటీస్ అనేవి తగ్గాయి. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే తర్వాత విషయాలు అందరికీ తెలిసినటువంటివి, కొత్తగా ఏం మాట్లాడక్కర్లేదు, రైట్? సో ఈ నేపథ్యంలో ఆవిడ చేసినటువంటి ఈ ప్రకటన చూస్తే మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఒక సందిగ్ధంలో ఉన్న ఏంటి ఈ గొడవ ఏంటి, ఎప్పుడూ లేనిది, 10 ఏళ్ల కాలం అధికారంలో ఉన్నప్పుడు కూడా పెద్ద ఎవరు ఏం పట్టించుకోలేదంటే, కేసీఆర్కి చెప్పాను నేను చాలాసార్లు, నా మీద ఇట్లా ట్రోలింగ్ జరుగుతుంది, ఇట్లా అవుతుంది, తప్పుడు ప్రచారం చేస్తున్నారు, దాన్ని మరి కట్టడి చేయాలి లేదా కౌంటర్ ఇవ్వాలంటే పార్టీ నాకు సహకరించలేదు, పార్టీ నన్ను దూరం పెట్టింది, పార్టీ వాళ్ళు సీరియస్గా తీసుకోలేదు. అంటే పార్టీ ఎవరి చేతుల్లో ఉంది? యాజ్ అ కింగ్ మేకర్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా కేసీఆర్ చేతుల్లోనే ఉన్నప్పటికీ కూడా అనధికారికంగా కేటీఆరే కర్త కర్మ క్రియ అన్నట్టుగా పార్టీ నడుస్తుంది అనేది మొత్తానికి తేటతెల్లమైంది. సో ఇక్కడ ఈ నలుగురు ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు, ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు అన్న దగ్గర కేటీఆర్ అని చెప్పి కేటీఆర్ నాయకత్వాన్ని నేను మద్దతిస్తాను, ఎవరైనా సరే కేటీఆర్ అయినా సరే నేను నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధమే అంటూ హరీష్ రావు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక కవిత వచ్చేసరికి నేనే ముఖ్యమంత్రిని, నేనే నాన్న తర్వాత ముఖ్యమంత్రిని తెలంగాణకి, అంటే బీఆర్ఎస్ తరఫున.
నేనే అని చెప్పి ఆవిడ స్టేట్మెంట్ ఇవ్వడంతో ఇప్పుడు అటు కేటీఆర్కి హరీష్ రావుకి చుక్కెదురన్నట్టుగా ఉంది. అసలు ఈవిడ వైపు ఎవరున్నారు? ఈవిడ వర్గం అంటూ ఏది ఉంది? కవితకి సపోర్ట్గా ఏముంది? కవితకి సపోర్ట్గా నాకు తెలిసి అయితే ఎవరు పెద్దగా కనిపించట్లేదు. జాగృతి అనేటువంటి ఒక సంస్థ తప్ప మిగతా వాళ్ళు ఎవరు నాకేం కనిపించట్లేదు as per the sources and everything. మరి ఏ బలంతో ఇదంతా ఇచ్చేస్తున్నారు? బీజేపీలో జాయిన్ అవుతారనడానికి సోర్స్ లేదు ఖచ్చితంగా. కవిత వెళ్ళి బీజేపీ అంటే సేమ్ యాజ్ వైఎస్ఆర్సీపీ నుంచి షర్మిల బయటకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీలో చేరడం, పీసీసీ చీఫ్ అవ్వడం అక్కడ ఆంధ్రప్రదేశ్కి, ఇదంతా కూడా ఏం జరిగిందనేది చూసాం. బట్ అక్కడ సినారియో వేరు ఏపీలో. బట్ తెలంగాణ దగ్గరికి వచ్చేసరికి it's different. ఇక్కడ ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనేది నడుస్తుంది. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మూడింటి మధ్యలో వాళ్ళంటే వీళ్ళకి లవ్, వీళ్ళంటే వీళ్ళకి లవ్, వీళ్ళంటే వాళ్ళకి లవ్ అన్నట్టుగా మొత్తం ముగ్గురు లవర్సే. మరి ఇలా ఉన్నప్పుడు ఏ పార్టీలో కాంగ్రెస్కి వెళ్ళేటువంటి అవకాశం లేదు, అలాగే బీజేపీకి వెళ్ళేటువంటి అవకాశం లేదు. ఇక్కడ మాత్రమే ఉండి చేస్తాను అని చెప్పి ఆవిడ రాజకీయానికి ఆవిడ బాటలు వేసుకుంటున్నారు. కొత్త పార్టీ అయితే పెట్టరట, బీఆర్ఎస్ఏ. ఇది కూడా క్లియర్. అంటే రానున్న రోజుల్లో కేటీఆర్ నాయకత్వాన్ని నేను అంగీకరించను, బీఆర్ఎస్కి లేదు రాజకీయ వారసురాలు కేసీఆర్కి రాజకీయ వారసత్వం అంటూ ఉందంటే అది నేను మాత్రమే అని చెప్పి స్పష్టంగా చెప్తోంది కవితక్క. మరి దీన్ని తెలంగాణ ప్రజానీకం ఏ విధంగా తీసుకుంటారు, ఏం కామెంట్స్ చేస్తారు అర్థం కావట్లా. సో కవితకు అల్టిమేట్ గోల్ కాబోయే తెలంగాణ ముఖ్యమంత్రి. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.